త్రయంబకేశ్వర ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. త్రయంబకేశ్వర్ శివాలయం త్రయంబక్ పట్టణంలోని ఒక పురాతన హిందూ దేవాలయం. ఈ క్షేత్రం నాసిక్ పట్టణానికి 28 కిలోమీటర్ల దూరంలో ఉంది. త్రయంబకం లేదా త్రయంబకేశ్వర్ అని పిలిచే ఈ క్షేత్రాన్ని గోదావరి జన్మస్థానంగా పిలుస్తారు. అయితే ఈ క్షేత్రానికి గోదావరి జన్మస్థానం కొన్ని వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది హిందూ దేవుడు శివునికి అంకితం చేసిన దేవాలయం. మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర్ వద్ద హిందూ వంశావళి నమోదు చేయబడిన 12 జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి. పవిత్ర గోదావరి నది మూలం త్రయంబక్ సమీపంలో ఉంది. ఇండోర్ రాష్ట్రానికి చెందిన ఫడ్నవీస్ అయిన శ్రీమంత్ సర్దార్ రావు సాహెబ్ పార్నేర్కర్ నిర్మించిన ఆలయ ప్రాంగణంలోని కుశావర్తకుంట పవిత్రమైన చెరువు. భారతదేశం ద్వీపకల్పాలలో రెండవ పొడవైన నది అయిన గోదావరి నదికి మూలం. కుండ అంచున సర్దార్ ఫడ్నవీస్ అతని భార్య ప్రతిమను చూడవచ్చు. ప్రస్తుత ఆలయాన్ని మొఘల్ పాలకుడు ఔరంగజేబు ధ్వంసం చేసిన తర్వాత పేష్వా బాలాజీ బాజీరావు నిర్మించారు. పూర్వపు ఆలయ విశేషాలు ఎక్కువ లేకపోయినప్పటికీ ఆలయాన్ని మాత్రం 1730లో ఛత్రపతి శివాజీ సైన్యాధిపతి బాజీరావు పిష్వా నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఎక్కువ భాగం దేవాలయ నిర్మాణానికి నల్లశానపు రాయిని ఉపయోగించారు. ఈ ఆలయం హేమంత్ పంతి శైలికి చెందిన నిర్మాణం. ఆలయం చుట్టూ నిర్మాణం లోపలి వైపు చతురస్రాకారంగాను బయట వైపుకు నక్షత్రాకారంగాను ఉంటుంది. గర్భగుడికి బయట వైపుగా 4 ద్వారాలతో మండపం ఉంటుంది. గర్భగుడిలో కలశివలింగం భూమికి కొంత దిగువలో ఉంటుంది. దాని నుండి నిరంతరం నీటి ఊట ఊరుతూ ఉంటుంది. అది దేవాలయం ప్రక్కన కుశావర్తనం అనే సరోవరంలో కలుస్తుంటుంది. కుశ అంటే దర్భ, వర్తం అంటే తీర్థం అని అర్థం. దీనిలో స్నానం చేయడం వలన సర్వపాపాలు రోగాలు పోతాయని భక్తుల విశ్వాసం. గౌతముడు శివుణ్ణి మెప్పించి గంగను తీసుకువచ్చే ప్రారంభంలో తన చేతినున్న దర్భతో గౌతమి చుట్టూ తిప్పాడు. అలా తిప్పిన ఆవర్తనమైన చోట బ్రహ్మగిరి నుండి గంగ నేలకు దిగి గోదావరిగా ప్రవహించడం మొదలాడిందని పురాణాల ప్రకారం కథనం. నాసిక్ నుండి దేవాలయానికి 28 కిలోమీటర్లు. ఇక్కడ నుండి బస్సులు ఉంటాయి. అలాగే రైల్వే స్టేషన్ నుండి దేవాలయం 40 కిలోమీటర్లు. ఇక్కడి నుండి ప్రైవేట్ వ్యాన్లు, బస్సులు ఉంటాయి.